డాక్టర్ కాంపల్లి శంకర్ జన్మదినం సందర్భంగా బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో రాజేశ్వరి శంకర్ సహకారంతో గర్భిణీలకు, బాలింతలకు, రోగులకు అన్నదానం ఏర్పాటు చేశారు. వారందరూ అన్నదానం చేయడం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తూ బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారికి, దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ట్రస్ట్ ద్వారా ఆకలితో ఉన్న వారిని అతిథి సత్కారంతో ఆదరిద్దాం, అన్నదానంతో తృప్తిపరుద్దాం అని ట్రస్ట్ వ్యవస్థాపకులు కాంపల్లి శంకర్, రాజేశ్వరులు పిలుపునిచ్చారు. సేవే లక్ష్యం, సేవే మార్గంతో ట్రస్ట్ కొనసాగుతుందని, మానవ సేవే మాధవ సేవ అని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ మేనేజర్ సతీష్, సభ్యులు మారుతి, సేవకులు, డాక్టర్లు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వేసుకోండి. మజ్జిగ ఉంది, తాగచ్చమ్మా. దేవుడు ఒక్క పొద్దున్నమని అని ఉంటాను, మనమే ఉంటాను. దేవుని పేరు మనమే.
కాదు, మూడు పెట్టింది మళ్ళీ.